హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేను అయితే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మ ప్రార్థిస్తున్నాను. ఈరోజు వచ్చేసి పెసరకట్టు అండి. దీనికోసము పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాక దాంట్లో వాటర్ పోసుకుని అట్లనే కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు వేసి ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎట్లా తయారు చేయాలో చూద్దాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. అలానే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుందాము. అలానే కొద్దిగా అల్లం కూడా వేసుకుందామండి. అల్లం అయితే ముక్కలుగా వేసుకోవాలి. అసలు అయితే ముక్కలుగా వేసుకుంటే బాగుంటుంది, కానీ పిల్లలు తినరు కాబట్టి నేను మెత్తగా దంచేసాను. మీకు ఇష్టమైతే ముక్కలుగా వేసుకోవచ్చు. అలానే ఎండుమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపప్పు కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపుని బాగా వేగనివ్వాలి. అలానే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఇందులో అయితే వెల్లుల్లిపాయ వేసుకోమండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగకూడదు, ఇట్లా కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. ఒక్కసారి కలుపుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుని మెదుపుకుందాం. మనకి ఎంత తిక్కగా కావాలో అంత తిక్కగా చేసుకుని ఇప్పుడు మనము పోపు వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఉప్పు వేయలేదు కదండి, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలచగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఈ పెసరకట్టు అయితే మనకి సమ్మర్లో చాలా హెల్దీ అండి. మనకి చలవ చేస్తుంది, అలానే మనకి తొందరగా డైజెషన్ కూడా అయిపోతుందండి. అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఈ పెసరకట్టును అయితే పొంగిపోకుండా చూసుకోవాలండి. పొంగితే టేస్ట్ ఉండదు. పొంగకుండా దగ్గరుండి మరగబెట్టుకోవాలి. మనం ఇప్పుడు దీంట్లో నిమ్మరసం పిండుకోవాలండి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు మాత్రమే నిమ్మకాయ పిండుకోవాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్ స్పెషల్ పెసరకట్టండి ఇది. చాలా టేస్టీ, అలానే హెల్దీ కూడా. చాలా చలవ చేస్తుందండి పెసరకట్టుతో మనము ఇట్లా చేసుకుంటే. ఎక్కువ కూడా మరగనవసరం లేదండి, ఒక 2 నిమిషాలు మరిగితే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకోవాలి. గింజలు పడకుండా నిమ్మకాయ రసం పిండుకోవాలి. కాకపోతే మీకు పులుపు ఎంత కావాలో అంత రసం పిండుకోవాలండి. నేనైతే ఒకటి చిన్న కాయని పిండుతున్నాను, నాకు ఇదైతే సరిపోతుంది. మీడియం సైజ్ కాయని అయితే ఒకటి పిండుకుంటున్నాను. మీరు మీకు టేస్ట్ తగ్గట్టుగా పులుపునైతే పిండుకోండి. ఇట్లా పిండుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని ఉప్పు పులుపు సరిపోయింది లేదా చూసుకోండి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలానే పులుపు కావాలంటే నిమ్మరసం కూడా పిండుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని పెసరకట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.